ప్రయాణం ప్రశాంతంగా సాగాలంటే పసందైన ప్లేస్లో ఆపాల్సిందే. హైదరాబాద్ విజయవాడ హైవేల్లో రోడ్డు కన్స్ట్రక్షన్లు ఎంత కామనో ఒరిస్సా డాబాలు కూడా అంతే కామను. చిట్యాల దాటిన తర్వాత మనకు చాలా ఒరిస్సా డాబాలు అయితే కనపడతాయి. డాబా అని పేరు పెట్టుకొని రెస్టారెంట్ స్టైల్ కాకుండా పక్కా డాబా స్టైల్ అయితే ఉంటుంది. ఇక నేను మాత్రం ఎప్పుడూ చెప్పేది కాకుండా ఈసారి చికెన్ సిక్స్టీ ఫైవ్ స్టార్టర్ అయితే ఆర్డర్ ఇచ్చేసినాను. ఏ కలర్ ఉండదు, ఏ కోటింగ్ ఉండదు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఫస్ట్ టైం నేనైతే తిన్నాము. ఇక మా చిన్నోడు కూడా దీన్ని అయితే ఒక పట్టు పట్టేసిండు.
డాబాలంటే ఇదివరకట్లా లాంగ్ జర్నీలు చేసే లారీ డ్రైవర్లు ఆపే ప్లేసుల్లా కాకుండా దండిగా జనాలు ఆపే ప్లేసుల్లాగా అయిపోయింది. హైవేల మీద ఎక్కడ చూసినా ఈ డాబాలదే హవా. స్టార్టర్ ఫుల్గా మెక్కేసి పుల్కాలు అయితే ఆర్డర్ చేసినాము. ఈ పుల్కాల్లోకి కాంబినేషన్ లాగా గంప కింద సలికి దాక్కున్న కోడిలాగా ఆమ్లెట్ కింద దాక్కున్న రంబా చికెన్ అయితే ఆర్డర్ చేసేసినాము. ఇది ఇది వరకు కూడా నేను టేస్ట్ చూసినాను, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసేయండి.
కడుపు నిండాక చేతికి అంటుకుంది కూడా చేదవుతుందంట. మనుషులు కూడా అంతే అవసరం తీరాక. వీటన్నిటికీ బిల్లు నాకు ఆరు వందలైంది. సబ్స్క్రైబ్ చేస్తే స్ప్రైట్ మీకే.